Welcome to Nellore vlogs. ఈరోజు అందరికీ బాగా ఇష్టమైన మసాలా వడ తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ స్నాక్, చాలా పాత స్నాక్ అండి ఇది. ముందుగా పచ్చెనపప్పుని ఒక గ్లాస్ తీసుకొని మూడు గంటలు నానపెట్టేసుకున్నాను. నానపెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మిక్సీలో ఏం చేయాలంటే తెల్లగడ్డలు, అల్లము మనం ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పచ్చెనపప్పుని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వడలుగా ఒత్తేసుకొని వేసేసుకోవడమేనండి. ఇదంతా కూడా సిమ్లో మనం చేసుకోవాలి. సేమ్ బండి మీద చేస్తాం కదండి, అలాగే వస్తాయి. ఇంకా చాలా బాగా వస్తాయండి మనం కొంచెం ఓపికగా చేసుకుంటే. మినప్పప్పు వడలు అంటారు కదా, మామూలు వడలు, వాటికంటే కూడా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి పప్పులోకైనా, పెరుగులోకైనా, రసంలోకైనా, దేంట్లోకైనా కానీ చాలా బాగుంటాయండి నంచుకొని తింటే. టీ టైంలో కూడా మంచి స్నాక్గా చెప్పచ్చు. వడలు పులుసు చేసుకోవచ్చు, మామూలుగా తినచ్చు. ఈ మసాలా వడలు మల్టీపర్పస్గా మనం తినే ఐటమ్స్లో వాడుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పిన సింపుల్ పద్ధతిలో మీరు ఈ మసాలా వడలు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం పప్పుని ఒక టూ త్రీ అవర్స్ నానపెట్టుకోవాలి. లేదు అంటే వన్ అవర్ ముందు వేడి నీళ్ళతో అయినా కానీ నానపెట్టేసుకుంటే ఈ మసాలా వడలు తయారైపోతాయండి. నేనైతే సాంబార్తో తింటున్నాను, చాలా టేస్ట్గా ఉంటాయి. కలర్ మారితే చూడండి ఎంత బాగొచ్చాయో. కావాలంటే కూడా మీరు ఏదైనా కొ ఇది ఉంటుంది కదా, ఆకుకూరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మసాలా వడ తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మంచి స్నాక్, చాలా ఈజీ స్నాక్ అండి. వంట రాని వాళ్ళు కూడా చక్కగా ఈ స్నాక్ని తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన పద్ధతిలో నేను సాంబార్తో చక్కగా నంచుకొని తింటున్నాను. ఒకసారి సమ్మర్లో ఈ స్నాక్ తయారు చేసుకోండి. చిన్నపిల్లలుగా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే చక్కగా తింటారండి ఈ స్నాక్ని. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మసాలా వడ తయారు చేసుకొని తినండి. Thank you.